నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిజాంపేట్ మున్సిపాలిటీ బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశం. హాజరైన MLA KV Vivekananda, Malkajgiri parliament BRS అభ్యర్థి ragidi Lakshma Reddy, Nizampet municipality deputy mayor Dhanraj, division అధ్యక్షులు రంగనాయక ప్రసాద్, ప్రధాన కార్యదర్శి నాగరాజు యాదవ్, కార్పొరేటర్లు కాసాని సుధాకర్, కిరణ్ కుమార్, ఆగం పాండు, ప్రణయధన్ రాజు, రాఘవేందర్, మేకల వెంకటేష్, జ్యోతి నర్సింహరెడ్డి, పయిడి మాధవి, బాలాజీ నాయక్, దేవి, రజిత, సుజాత, కో ఆప్షన్ మెంబర్ వీరేశ్ ముదిరాజ్, అర్పిత, పార్టీ సీనియర్ నేతలు, మహిళా యువజన నేతలు, పార్టీ కార్యకర్తలు.
నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి వాళ్ళకు బుద్ధి చెప్పాలి అని చెప్పి మీ అందరినీ ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళకు మనం బుద్ధి చెప్పకపోతే ప్రతిసారి ఏదో ఒక కాన్స్టిట్యున్సీ ఖాళీ ఉంటే ఈ బట్టబయలందరూ పోయి.
మేము ఇంట వస్తాం. కానీ మీరు కాదనుకుంటాం, మేము ఎక్కడికి వెళ్ళం. ఇదే పార్టీలో ఉంటాం. మా సావైనా ఇదే కండువా కప్పి కూడా మాకు దానం చేయండి, కానీ ఈ పార్టీ వదిలి వెళ్ళి పోమని కూడా మేము శబ్దం చేస్తా ఉన్నాం. సార్ హాల్ నిండలేదు, ఏం లేదు, పలసగా అయిపోయారు, కొంతమంది కార్పొరేటర్లు పోయినారు సార్. సార్ వాళ్ళు బిజినెస్ కోసం వచ్చింది సార్, వాళ్ళ పార్టీని నమ్ముకొని.